బయటిగా ఏఐ సిటీగా మారబోతోంది విశాఖపట్నం. సో ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తునే మార్చేసే ఒక ఒప్పందానికి సంబంధించి ఇవాళ ఈ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుని మలుపు తిప్పే అతిపెద్ద ప్రాజెక్టుకి ఇవాళ ఢిల్లీలో అగ్రిమెంట్ కుదరనుంది. ఢిల్లీలో సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్లు పర్యటిస్తున్నారు. ఇవాళ గూగుల్ అనుబంధ సంస్థ రైడెన్తో విశాఖలో డేటా సెంటర్ ఏర్పాటుపై ఒప్పందం కుదరబోతోంది. ఎనభై ఎనిమిది వేల కోట్లతో విశాఖలో డేటా సెంటర్ ఏర్పాటు కాబోతోంది. దేశంలోనే తొలి కృత్రిమ మేధస్సు కేంద్రం ఏర్పాటుకి గూగుల్ ఏఐ హబ్ పేరుతో విశాఖలో శ్రీకారం చుట్టనుంది రాష్ట్ర ప్రభుత్వం. ఉదయం పది గంటలకి తాజ్మాన్ సింగ్ హోటల్లో మీటింగ్ ఉండబోతోంది. ఇది దేశంలోనే అతిపెద్ద విదేశీ ప్రత్యక్ష పెట్టుబడిగా రికార్డు సృష్టించబోతోంది. ఏపీని ఏఐ ఆధారిత ఆవిష్కరణలు, డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్లో దేశంలోనే అగ్రగామిగా నిలపడమే ఈ ఒప్పందం ప్రధాన లక్ష్యం. ఇది ఆసియాలోనే గూగుల్ చేపట్టే అతిపెద్ద ప్రాజెక్టుల్లో ఒకటిగా నిలవబోతోంది. ముఖ్యంగా యువత కోసం ఏఐ నైపుణ్యాభివృద్ధి కార్యక్రమాలు అమలు చేయబోతున్నారు.